మృత్యులోయ పద్నాలుగవ భాగానికి స్వాగతం. ఇంతకుముందు జరిగిన కథలో ఉడుంబు అనే ఆదిమజాతి మానవుడు రసాయన భట్టు అనే మాంత్రికుడి చేతిలో చిక్కుకున్నాడు. చంద్రోదయంతో నరవ్యాఘ్రంగా మారిపోయి మనుషులను పట్టి పీక్కు తినడం మొదలుపెట్టాడు. చంద్రాస్తమయంతో తన సంగతి తెలుసుకొని ఈ దరిద్రపు జీవితం బతికే కన్నా చావడం మేలని వామన నగరాన్ని ఆక్రమించుకున్న నరవానరాలను చంపి తాను చావాలని అక్కడికి చేరుకున్నాడు. ఆ తరువాత అతడిని యశపాల జయకేతులు వశపరుచుకున్నారు. సూర్యోదయంతోనే నరవ్యాఘ్ర రూపం పోయి మనిషి రూపం పొందిన ఉడుంబు తన కథను తన కథను యశపాల జయకేతులకు తెలియజేశాడు. దాని ఆధారంగా ఆ రసాయన భట్టును పట్టుకోవడానికి బయలుదేరారు యశపాల జయకేతులు ఉడుంబుతో సహా. ఇక ఈనాటి కథలోకి. ఆ రసాయన భట్టు ముసలాన్ని మొసలికి ఆహారంగా వేస్తానని బెదిరించి గుంట దగ్గరకు పోయి లోపలికి తొంగిచూసి తన వంకరకర్రను ఆడిస్తూ, మకర మహాశయ, నువ్వు రెండు నెలలుగా మనిషి మాంసం దొరకక చిక్కిపోతున్నావని తెలిసి విచారంగా ఉంది. ఏది కొంచెం ఓపిక చేసుకుని ఒడ్డుకురా, ఎంత చిక్కిపోయావో చూస్తాను అన్నాడు. వెంటనే మొసలి కదిలిన చప్పుడైంది. ఒక నిమిషం కూడా గడిచి గడవక ముందే మొసలి గుంటలో నుండి పాకుతూ పైకొచ్చింది. తలను గుంటపైకి పెట్టి చూస్తూ నన్ను చూడగానే కళ్ళు మెరమెరలాడిస్తూ చూడసాగింది. రసాయన భట్టు దాని తలను ప్రేమగా నిమురుతూ, వాడు నీకు ఆహారంగా పనికిరాడు, వాడింకో అరగంటలో పూర్తి వ్యాఘ్రంగా మారిపోతాడు, తిరిగి చంద్రాస్తమయం తర్వాతనే మనిషిగా మారతాడు. ఆ ముసలాడి బుద్ధి తక్కువతనం వల్ల ఇలా జరిగింది అంటూ చెప్పసాగాడు. రసాయన భట్టు ఇలా కొంచెం సేపు మొసలితో మాట్లాడి కొంతసేపటికి వెనక్కి తిరిగి చూసి స్థానువులా నిలబడి ముసలాడితో, చూడు వాడికెలా పులిగోరలు పులిగోళ్లు వచ్చేసినయ్యో. నువ్వు చేసిన తెలివిగల పనేమిటంటే ముందుగానే వాణ్ణి తాళ్లతో బంధించడం. లేకపోతే వాడి ఈ పాటికే మనిద్దరి గొంతులు కొరికి చంపి వేడివేడి రక్తం తాగేవాడు. ఆ మాటలు వినడంతోటే నేను మనిషిని కాదు, పులిని, పెద్ద పులిని అన్న భావన కదులాడింది. పెద్దగా అరుస్తూ కట్లు తెంచుకోవడానికి ప్రయత్నించాను. అవి అరుపులు కావు, గాండ్రింపులు. ఆరుకాళ్ల మొసలి కూడా బిత్తరపోయి నా కేసి చూడసాగింది. కొద్దిసేపటికల్లా భట్టు ముసలాడు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. బలమంతా ఉపయోగించి కట్లు తెంచుకోవడానికి ప్రయత్నించసాగాను. హఠాత్తుగా నా చేతిలో కట్టిన తాడొకటి తెగిపోయింది. పొడవాటి గోళ్లను ఉపయోగించి నా కట్లు తెంచుకున్నాను. కానీ అక్కడి నుంచి తప్పించుకోవాలన్న ఆలోచన రాలేదు. మనిషిని చంపి ఆకలి తీర్చుకోవాలన్న కోరిక కలిగి శిథిలావస్థలో ఉన్న ఆ ఇంటిలోని అన్ని ప్రాంతాలు తిరుగుతున్న నా ముక్కుకు ఎక్కడి నుంచో వస్తున్న నరవాసన ఘాటుగా తగిలి ఆకలి ఇంకా రగిలిస్తుంది. ఇల్లంతా తిరుగుతుండగా నాకు ఆకలి రేపిన నరవాసన ఉన్న గదిని గుర్తించాను. తలుపులు లోపల నుండి గడియవేసి ఉన్నవి. కిటికీలో నుండి దూరదామని చూస్తే సాధ్యం కాలేదు. నేను కోపంతో పెద్దగా గాండ్రిస్తూ ఇంటిలోని అన్ని మూలలు తిరిగి మొసలిగుంట దగ్గరకు వచ్చాను. మొసలి నన్ను చూస్తూనే గబగబా బల్లిలా నిలువుగా ఉన్న నీటిగుంట గోడ మీద నుండి పాకుతూ రాసాగింది. మొసలి అందుబాటులోకి రాగానే, పులి పంజాగా మారిన నా చేతితో దాని ముఖం మీద గట్టిగా కొట్టాను. ఆ దెబ్బ దాని కుడికంటి మీద పడి రక్తం జివ్వుమని చిమ్మింది. ఆ రక్తం చూడగానే ఆకలి పెరిగిపోయింది. అట్లా మొసలి చేజారిపోగానే అక్కడి నుంచి బయలుదేరి కొంత దూరం పోయాను. ఎదురుగా మెట్లు, మెట్లెక్కిపోయి తలుపు గడియ తీశాను. నాలో ఎక్కడో ఇంకా మానవ జ్ఞానం ఉన్నట్టుంది. ఎదురుగా మహారణ్యం, మబ్బుల చాటు నుంచి చూస్తున్న చంద్రుడు. రసాయన భట్టు శిథిలగృహం దాటి అరణ్యంలోకి ప్రవేశించాను. నిశ్శబ్దంగా చెట్ల చాటున పొదల చాటున నడుస్తున్న ఎక్కడా ఆహారం దొరకక మళ్లీ శిథిలగృహ ప్రాంతానికే వచ్చాను. అక్కడ్నుంచే నరవాసన బలంగా వస్తుంది మరి. ఆ శిథిలగృహం చుట్టూ ఉన్న ఎత్తైన గోడ మీద రసాయన భట్టు, నౌకరు ముసలాడు చెరో కాగడా పట్టుకొని నిలబడి ఉన్నారు. వాళ్ళని చూడంగానే నాలో ఆకలి చుర్రుమన్నది. నేను గోడ రాళ్లతో పట్టుకు దొరికిన చోట గోళ్లతో పట్టుకొని ఎక్కి వారిని తిందామని ప్రయత్నించి కింద పడ్డాను. దాంతో ఈ శిథిలావస్థలో ఉన్న గోడ ఎక్కి మనిషి మాంసం తినలేనని రూఢీ చేసుకుని అరణ్యాలలో ప్రవేశించినాను. అలా ఆహారం వెతుకుతూ కొంత దూరం వెళ్ళగానే మేక అరుస్తున్న శబ్దం వినిపించింది. మనిషి మాంసం కాకపోతే జంతు మాంసం ఏదైతేనేం ఆకలి చల్లార్చుకునేందుకు అనుకుంటూ ఆ శబ్దం వచ్చిన దిక్కుగా మెల్లగా వెళ్ళాను. ఒకచోట నేల మీద కొయ్యబోనొకటి కనబడింది. దానిలో ఒక మేక కట్టివేయబడింది. అది ప్రాణభీతితో అరుస్తుంది. నేను ఆ బోనులో ప్రవేశించి మేకను తిందామని బోనును సమీపిస్తున్నాను. ఇంతలో బోను చెట్టు కింద అమర్చబడింది. ఆ చుట్టూ ఉన్న పొదల నుండి పులిగాండ్రింపు వినబడింది. నా ఆహారం అనుకున్న దానికోసం మరొక క్రూర మృగం ప్రయత్నించడంతో నాకు ఎక్కడలేని కోపం వచ్చింది. గొంతెత్తి పెద్దగా అరిచాను. అది మనిషి అరుపు, పులిగాండ్రింపు ఒకేసారి ధ్వనించినట్టుగా ఉంది. ఆ పులి బెదరకపోగా నా మీదికి కాలు దువ్వుతున్నట్టుగా పెద్దగా గాండ్రించింది. ఆ ధ్వని వచ్చిన దిక్కుకేసి పరీక్షగా చూశాను. చుట్టూ పొదలు, చీకట్లో పులి ఎక్కడుందో నాకు కనిపించలేదు. ముందు మేకను తిని ఆకలి తీర్చుకుంటే తప్ప పులితో తలపడలేననుకుని ఒక్క ఎగురున బోనులో చొరపడ్డాను. నా పంజా దెబ్బతో మేకకు కట్టి ఉన్న తాడు తెంపి గొంతు పట్టుకోబోయాను. ఇంతలో గాండ్రిస్తూ బోను ముందుకు పెద్ద పులి వచ్చింది. నేను చప్పున పులి మీదికి లంఘించాను. పులి వెలుక కాళ్ల మీద లేచి తన వాడి అయిన పంజాగోళ్లతో నన్ను కొట్టచూసింది. నేను నరవ్యాఘ్రాన్ని కదా, నా వాడి అయిన గోళ్లతో వెనుక కాళ్ల మీద నిలిచిన పులి పొట్ట మీద బలంగా ఒక దెబ్బ వేసి కింద పడే సమయంలో దాని గొంతును నా రెండు చేతులతో ఒడిసి పట్టుకున్నాను. ఒక్క విదిలింపుతో అది నన్ను దూరంగా నెట్టి ఒక్క ఉదుటున నాలుగు కాళ్లతో నా మీద పడేలా ఎగిరింది. నేను నా మోచేతులతో మోకాళ్లతో పులిని కుమ్ముతూ నా గొంతు పట్టుకునేందుకు చాచిన దాని తల మీద బలంగా ఒక్క పోటు పొడిచాను. అది దిమ్మెర తిరిగి కలబడబోయే సమయంలో దాని ముందు కాళ్ళు రెండు బలంగా పట్టుకొని మెలిపెట్టి శక్తినంతా ఉపయోగించి గుప్పిటతో గట్టిగా కొట్టాను. పులి ముందు కాళ్ళు ఠపీమని విరిగిపోయినాయి. అది నేల మీద పడి అరుస్తూ వెనుక కాళ్ల మీద లేచి నిలబడి ముందుకు పోబోయి బొక్కబోర్లా పడింది.
కాళ్ళిరిగిన పులిని వదిలి బోనులో ఉన్న మేక కోసం చూతును గదా, అదెప్పుడో పారిపోయింది. నోటి ముందరి ఆహారం మాయం కావడంతో ఎక్కడలేని రౌద్రం పుట్టుకొచ్చింది. నేను ఆకాశంలోని చంద్రుడికేసి చూస్తూ గట్టిగా కర్ణ కఠోరంగా అరిచాను. నేనలా అరవగానే పైనున్న కొమ్మల్లో ఏదో ధ్వని వినిపించింది. చుట్టూ చూశాను. చీకటి, చెట్లు, ముళ్ల పొదలు తప్ప ఏమీ కనిపించలేదు. నేను ఆకలిని భరించలేక నా నుండి దూరంగా పారిపోయే ప్రయత్నంలో ఉన్న పులి గొంతు పట్టుకోబోయాను. అది నన్ను విదిలించి పంజాతో కొట్టబోయింది. కానీ దానికంత శక్తి లేదు. నేను మళ్ళీ మళ్ళీ దానిమీద పడి కండలు పీకుతూ రక్తం తాగసాగాను. ఆ సమయంలో దాపులనే నాకు మనుషుల మాటలు వినిపించినాయి. తల ఎత్తి చూశాను. నా జాతి వాళ్లే. భయపడుతూ కొంచెం దూరం నిలబడి, ఒరే, నువ్వు ఉడుంబు కదూ, అడవిలో తప్పిపోయిన వాడివి కదా అన్నారు. నాకు వాళ్ళు మనుష్యులని తెలుస్తున్నది. నా ఆహారాన్ని ఎత్తుకుపోవడానికి వచ్చారేమో అన్న భయం, కోపం నన్ను ఉన్మాదుణ్ణి చేసింది. నాలో మనిషి స్వభావం కన్నా క్రూరమృగం స్వభావం ఎక్కువగా ఉన్నది కాబోలు. నేను కూరలు చాచి చేతులతో ఎదుర్రొమ్ము చరుచుకుంటూ గట్టిగా కేక పెట్టాను. నా కేక వినగానే నలుగురిలో ఒకడు వడవడ వణికిపోతూ, వీడిప్పుడు పులి, ఉడుంబు కాదు, మనల్ని ప్రాణాలతో వదలడు, వాడు మన మీద పడకముందే ఈటలతో పోడుద్దాం అన్నాడు. ఆ మాటలు వింటూనే కోపంతో భగ్గుమని భయంకరంగా అరుస్తూ వాళ్ళకేసి దూకాను. నలుగురిలో ఇద్దరు వెనుతిరిగి పారిపోయారు. మిగతా ఇద్దరు నా మీదకి ఈటెల్ని విసిరి పారిపోవాలని చూశారు. వాళ్ళు విసిరిన ఈటెల్లో ఒకటి నా భుజాన్ని రాసుకుంటూ పోవడంతో నాకు బాధ, ఎక్కడలేని కోపం కలిగాయి. నేను దుంకుతూ పోయి ఈటలు విసిరిన వాళ్లలో ఒకరిని పంజాతో కొట్టాను. ఆ దెబ్బ వాడి ముచ్చిలిగుంట దగ్గర నుండి నడుం వరకు చీరుకుపోయేలా తగిలి రక్తం బయటకు చిమ్మింది. వెన్నెల కాంతిలో వేడి రక్తం మిలమిలా మెరవగానే నా కళ్ళు బైర్లు కమ్మాయి. ముక్కుపుటాలదిరాయి. గొంతు తడారిపోయింది. ఒక్క క్షణం వాడికేసి కళ్ళార్పకుండా చూశాను. తలలో ఏదో ఒక నరం ఫెటిల్మని పేలినట్లయింది. ఆకలి బగ్గుమన్నది. నా వాడి కూరలతో వాడి మెడ పట్టుకున్నాను. వాడు నా జాతివాడు, నా గూడెంవాడు అంటూ దుఃఖం ఆపుకోలేక బావురుమన్నాడు ఉడుంబు. యశపాల జయకేతులు ఉడుంబును సముదాయిస్తూ, ఉడుంబూ, ఆ సమయంలో నువ్వు మనిషివి కాదు, నరవ్యాఘ్రానివి. ఆ జరిగిపోయిన ఘోరానికి బాధ్యుడు రసాయన భట్టు. వాణ్ణి హతమార్చే ముందు వాడి నౌకరు ముసలాడు నీ చేత తాగించిన సహస్ర కాషాయ రసాయనానికి విరుగుడు తెలుసుకోవాలి అన్నారు. అవును దొరా, సాధ్యమైతే అలాగే చేయండి. లేకపోతే వాణ్ణి చంపి నేను ఏ కొండ మీద నుంచో దూకి చస్తాను. అరణ్యంలో మా జాతి వాడినొకడిని చంపాక మరో ఇద్దరిని పుట్టన పెట్టుకున్నాను. నరమాంస భక్షకుడిగా బతకడం నీచమని భావించి మా జాతి వాళ్ళను అప్పుడప్పుడు హింస పెట్టే ఈ నరవానరాలను కొన్నింటిని చంపి చచ్చిపోదామని ఇక్కడకు వచ్చాను. అదృష్టం కొద్దీ మీరు తటస్థించారు అన్నాడు ఉడుంబు కళ్ళనీళ్లు తుడుచుకుంటూ.
యశపాలుడు అతన్ని దుఃఖించవద్దని శాంతపరిచి జయకేతుడితో, జయా, ఆ రసాయన భట్టు పెంచి పోషిస్తున్న ఆరుకాళ్ల మొసలి సంగతి విన్నావు కదా, అర్థమైందనుకుంటాను అన్నాడు. ఓ భేషుగ్గా అర్థమైంది. ఆ రసాయన భట్టును సజీవుడుగా పట్టుకోవాలి, ఆరుకాళ్ల మొసలి సాయంతో ఈ మృత్యులోయ పైనున్న అని అంటుండగానే జయకేతుడి మాటలకు అడ్డొస్తూ యశపాలుడు, నువ్వంతా గ్రహించవు, బావుంది అన్నాడు. తర్వాత వామనరాజుతో, మాకు చేతనైనంత సాయం చేశాం. మీ జాతి వాళ్లంతా నిశ్చింతగా ఇక్కడ నివసించవచ్చు. మేం ఉడుంబును వెంటబెట్టుకుని రసాయన భట్టు దర్శనానికి పోతున్నాం, సెలవు అన్నారు. వామననగర యువరాజు కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరిస్తూ, దొరల్లారా, మా జాతి వాళ్లను ఆ దుష్ట నరవానరాల బారి నుండి రక్షించారు. ఇప్పుడు మీకు సాయంగా మేం వస్తాం అన్నాడు. యువరాజా, మేం రహస్యంగా పోయి ఆ రసాయన భట్టును పట్టుకోవలసి ఉంటుంది. మా పని విజయవంతంగా ముగియగానే మిమ్మల్ని కలుసుకుంటాం అని చెప్పి బయలుదేరారు. మిట్ట మధ్యాహ్నం వేళకు అడవిలోని ఒక కొలను వద్దకు చేరారు. మార్గాయాసం, పైగా ఆకలి, నీరసంగా కూలబడ్డారు. ఉడుంబు పొదలకేసి పరిశీలనగా చూస్తున్నాడు. యశపాలుడు నవ్వుతూ, రసాయన భట్టు ఏ పొదచాటు నుండి వస్తాడోనని భయపడుతున్నావా అన్నాడు. లేదు దొరా, మీరుండగా నాకేం భయం, కుందేళ్లు లేళ్లు ఉన్నవేమోనని చూస్తున్నా, ఆకలి దహించుకుపోతుంది అన్నాడు. మా పరిస్థితి కూడా అదే, మేం పోయి పళ్ళు ఫలాలు కోసుకువస్తాం, నువ్వు పోయి వేట సంగతి చూడు, దూరంగా వెళ్లకు అన్నాడు యశపాలుడు. ఉడుంబు, నువ్వు మరో మనిషి కంటపడకుండా ఉండడం మంచిది అన్నాడు జయకేతుడు. అవును నిజమే, నాకిప్పుడు ప్రమాదం మా జాతివారి నుండే ఉంది. ఈ నరవ్యాఘ్ర వ్యాధి నయమైతే మనుషుల మధ్యకు వెళ్ళడం, లేకపోతే ఈ లోయలో ఎన్ని కొండ శిఖరాలు లేవు అన్నాడు ఉడుంబు. అంత నిరాశపడకు ఉడుంబు, నువ్వు పోయి వేట సంగతి చూడు, మేము పళ్ళు కోసుకు వస్తాం అన్నాడు యశపాలుడు. యశపాల జయకేతులు కొలను ప్రాంతాన ఉన్న రకరకాల పళ్ళు కోసి ఇంతకు ముందు కూర్చున్న చెట్టు దగ్గరికి వచ్చారు. ఉడుంబు రాక కోసం ఎదురుచూడసాగారు. కొంతసేపట్లోనే ఒక అడవి కోడిని కుందేలును చంపి వాళ్ళున్న చోటుకు వచ్చాడు ఉడుంబు. యశపాలుడు చెకుముకి రాయితో కొట్టి బూరుగు దూది వెలిగించాడు. ఉడుంబు చితుకులు ఆకులు వేసి మంట రాజేసి అడవి కోడిని కుందేలును కాల్చి మాంసం ఆకులలో సిద్ధం చేశాడు. బాగా ఆకలిగొన్నవారు పండ్లు ఫలాలు మాంసంతో తృప్తిగా భుజించారు. తిరిగి చెట్టు కింద విశ్రమించారు. ముగ్గురం సుఖంగా నిద్రపోవడం క్షేమమా, ఒకళ్ళు మేలుకొని కాపలా కాయడం క్షేమమా అన్నాడు యశపాలుడు. ఏమో, నాకు మాత్రం నిద్ర ముంచుకు వస్తుంది అంటూ క్షణాళ్లలో నిద్రపోయాడు జయకేతుడు. ఉడుంబు యశపాలుడు కూడా ముంచుకొస్తున్న నిద్రను ఆపుకోలేక రెండు మూడు నిమిషాల తర్వాత నిద్రపోయారు.
శత్రుభయాన్ని గూర్చి యశపాలుని హెచ్చరిక నిజం కాసాగింది. ఉడుంబు ఏవో మంత్రతంత్రాలు నేర్చి నరవ్యాఘ్రంగా మారి దొరికిన మనుషులను తింటున్నాడని అతడి జాతివాళ్లు నమ్మారు. అందుకే అతన్ని చంపడానికి జాతి పెద్ద నాయకత్వంలో కొందరు బయలుదేరారు. వారికి ఉడుంబు కుందేలును కాల్చిన పొగ కనిపించింది. ఆటవికుల నాయకుడు ఆశ్చర్యపోయి, మనం ఆకలి దాహం తీర్చుకునేందుకు కొలను దగ్గరికి బయలుదేరాం, కానీ అక్కడేదో పొగ వస్తుంది, ఎవరై ఉంటారు అన్నాడు తన వెంట ఉన్న వాళ్లతో. ఇక్కడికి దగ్గరలో ఒక్క కొంపైనా లేదు. ఆ జాతిద్రోహి ఉడుంబే మళ్లీ మన జాతివాడినే పట్టుకుని కాల్చుకు తింటున్నాడేమో అన్నాడొక ఆటవికుడు. వాడు నరవ్యాఘ్రంగా మారినప్పటి నుండి పచ్చి మాంసం పచ్చినెత్తురే వాని ఆహారం అన్నాడు ఇంకో ఆటవికుడు పళ్ళు కొరుకుతూ. ఆటవిక నాయకుడు ఆలోచనలో పడ్డాడు. ఆ మధ్య వామననగరం నుండి నరవానరాలు పాలనపోయినవని సమాచారం విన్నాడు. ఈ మృత్యులోయలో మనుషులు పచ్చి మాంసము పచ్చినెత్తురు తాగే స్థితికి దిగజారితే నరవానరాలు మాంసం కాల్చుకు తినే స్థితికి ఎదిగనేయేమో. మీలో ఇద్దరు జాగ్రత్తగా వెళ్ళి అక్కడెవరున్నారో చూసిరండి. మీకై మీరు వారితో తగాదా పెట్టుకోవద్దు. విషయం తెలుసుకున్న తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు నాయకుడు. ఆ ఇద్దరు ఆటవికులు మెల్లగా నడుచుకుంటూ ఆ చెట్టు దగ్గరకు వచ్చేసరికి యశపాల జయకేతులు ఉడుంబు భోజనం ముగించి కబుర్లాడుతున్నారు. ఆటవికుడు ఉడుంబును వెంటనే గుర్తించి, వాడిప్పుడు పులిలా లేడు, వాడి వెంట ఉన్న మానవాకారులు మన లోకం వాళ్లే కారు, ఆ దుస్తులు ఆ ముఖ కవలికలు అని అంటుంటే మరో ఆటవికుడు ష్ అని నోటికి చెయ్యడ్డం పెట్టి చిన్నగా కావలసినప్పుడల్లా మన ఉడుంబును పులిగా మార్చి వాడి చేత మనుషుల్ని చంపిస్తున్నది ఆ వింత మనుషులే, మనం ఈ విషయం మన నాయకునికి తెలుపుదాం పదా అన్నాడు. ఆ ఆటవికులిద్దరూ పోయి కొలను దగ్గర తాము చూసినది తమ నాయకునికి చెప్పారు. ఏమిటి, ఈ ప్రపంచం వాళ్లే కాని మానవాకారులా? ఎంత విచిత్రం! మా జాతి వాళ్లను సర్వనాశనం చేయడానికి ఈ వింత మనుషులు ఏదో పథకం వేసినట్టుంది. ఈరోజు వారిని చంపడమో మనం చావడమో జరిగిపోవాలి అన్నాడు తన వాళ్లతో. ఆ తర్వాత జాతిద్రోహి ఉడుంబును అతని స్నేహితులను ప్రాణాలతో నిలువున మంటల్లో కాల్చి చంపందే నా పగ చల్లారదు అన్నాడు కోపంగా. ప్రాణాలతో పట్టుకోవడం ఎలాగా? వాళ్ల దగ్గర ఆయుధాలున్నవి కదా. మనలో కొందరిని చంపి వాళ్ళు చచ్చే ప్రయత్నం చేస్తారు అన్నాడు ఒక ఆటవికుడు. అది నిజమే. ఆ ఒక ఉపాయం ఉంది. మనం జంతువుల్ని చంపే ఒక వల ఒకటి తెచ్చాం కదా, ఆ వలను ఆ దుర్మార్గుల మీద నేర్పుగా విసిరి ప్రాణాలతో పట్టుకుందాం. సాధ్యం కాకపోతే ఈటెలతో పొడిచి చంపుదాం, పీడ విరగడవుతుంది. మీలో ఐదుగురు నాతో రండి, మరో ఐదుగురు దూరంగా ఉండండి అని ఆ ఆటవిక నాయకుడు చెప్పి బయలుదేరాడు. కొలను దగ్గర దృశ్యం చూసి నాయకుడి ఆనందం అంతా ఇంతా కాదు.